ఆపదలో ఉన్న కళ్ళుగీత కార్మికులకు అండగా ఉంటామని కళ్ళుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు తోట ప్రభాకర్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా మనుబోలు గ్రామానికి చెందిన ఉప్పల వెంకటేశ్వర్లు వడ్లపూడి గ్రామానికి చెందిన ఉప్పల శ్రీహరికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం గౌడ సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో కల్లుగీత కార్మికులకు భరోసా కల్పించేందుకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు వెంపులూరు శ్రీనివాసులు, జిల్లా యువత అధ్యక్షుడు తాళ్ల రాజాగౌడ్, నాయకులు కోసూరు చిన్న, రావుల అంకయ్య, శ్రీనివాస్ గౌడ్, నాగభూషణం, పద్మనాభం, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇంతకుముందు గత 5 సంవత్సరాల క్రితం ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు గౌడ కార్మికులకి, కలుగీత కార్మికులకి న్యాయం జరుగుతూ ఉండేది. కొంత ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి సాయం అందుతూ ఉండేది. గాయాలైన వాళ్ళకి, ప్రమాద విధివశాత్తు చనిపోయిన వారికి, వీళ్ళందరికీ కూడా ఒక 5 లక్షల రూపాయల మేరకు జరుగుతూ ఉండేది. తర్వాత మాకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం అయినా మళ్ళా కలుగీత కార్మికులను ఆదుకుంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా గోవిందయ్య గౌడ్ గారు మన నెల్లూరు జిల్లాలో ఈ కలుగీత కార్మిక వృత్తి నుంచి బయటకు రావాలి, గౌళ్ళు వాళ్ళంతా చదువుకొని విజ్ఞానవంతులై సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఆయన విద్యార్థులను కూడా విద్యను ప్రోత్సహించడం జరిగింది. ఆ దానిలో భాగంగా రేపు 11వ తేదీ, ఈ నెల 11వ తేదీ నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి గౌడ విద్యార్థులు 450 పైచిలకు మార్కులు సంపాదించిన వాళ్ళందరికీ కూడా 5,000 రూపాయల పారితోషికం ఇస్తూ వారికి వారి ఫోటోతో ఉన్నటువంటి మెమోంటోను, కాలిక్యులేటరు, బుక్స్ వారి పేరెంట్స్ సమక్షంలో వాళ్ళని విద్యాధికులైనటువంటి.